Welcome to our channel. Sriramanavami రోజున ఎక్కడ చూసినా దేవునికి నైవేద్యంగా పానకం, వడపప్పు పెడుతూ ఉంటారు. ఎన్నో రకాల వంటకాలున్నా ఈ రెండు పదార్థాల రాముల వారికి నైవేద్యంగా సమర్పించడం గల కారణం మీకు తెలుసా? శ్రీ శ్రీరామనవమి వచ్చేస్తుంది. తెలుగు రాష్ట్రాల యొక్క పండుగ ప్రత్యేకంగా అంతా సీతారాముల కళ్యాణం చే చుట్టూనే జరుగుతుంది. ప్రతి ఇంట్లో శ్రీరామునికి పూజలు, కళ్యాణం, నైవేద్యాలు పెడతారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి లోగిల్లో భక్తి పారవశ్యంతో మునిగిపోతుంది. ఈ యొక్క ప్రత్యేకమైన రోజున నైవేద్యంగా చల్లదనాన్ని అభిషేకించే పానకం, ఆరోగ్యాన్ని ఉపకరించే వడపప్పు తప్పనిసరిగా సిద్ధం సేవిస్తారు. ఇవి చేసే విధానంలో ఒక సాంప్రదాయం ఉంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే నైవేద్యాలను ఆధునిక జీవనశైలిని అనుసరిస్తూ ఎలా తయారు చేసుకోవాలో మరో మరవకూడదని కూడా తెలుసుకోండి. పానకం. పానకం వేసవిలో ఆవశ్యకమైన ఆరోగ్య పానీయం. ఎండ తీవ్రతను తగ్గించుకోవడంలో సహాయపడే పానకం తయారీ ఎంతో సులభం. బెల్లం, మిరియాల పొడి, సొంటి, యాలకుల పొడి, తులసి దళాలతో కలిపి చేసిన ఈ యొక్క మిశ్రమం శరీరానికి చల్లదనం అందించడంతో పాటు డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. నిమ్మరసం పానకం రుచిని మరింత పెంచడమే కాకుండా విటమిన్ సి అందిస్తుంది. ఇవన్నీ కలిపి చేసిన బెల్లం పానకం ఒక ఆయుర్వేదిక టానిక్లా పనిచేస్తుంది. రోజు కాకపోయినా ఏడాదికి ఒకసారి తాగిన శరీరానికి పానకం అమితమైన బలాన్ని ఇస్తుంది. వడపప్పు. వేసవిలో భోజనం చాలా తేలికగా ఉండాలని అంటారు. అటువంటి సమయంలో వడపప్పు మేలైన ఆహారం. తేలికగా జీర్ణమయ్యే ప్రోటీన్ రిచ్ నైవేద్యం. నానబెట్టిన పెసరపప్పులో కొద్దిగా పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి తురుము, కొత్తిమీర వేస్తే చాలు, అద్భుతమైన ప్రోటీన్ నైవేద్యం తయారవుతుంది. ఇది తింటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మలబద్ధకం లాంటి సమస్యలు దూరమవుతాయి. వేసవిలో వేడి వల్ల వచ్చే నీరసం, అలసటలు ఈ వడపప్పు తిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఇది పండుగ మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఉపకారం చేసే ఆచారం. పానకం తాగటం, వడపప్పు తినటం అన్నీ ఒక పండుగ నైవేద్యమే కాదు, ఇవి మన ఆరోగ్యాన్ని సమర్థవంతంగా కాపాడే ఆచారాలు. మన శరీరానికి కావాల్సిన సహజ సౌందర్యాన్ని పనిచేసే రెండు పదార్థాలు ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు వేసవికాలం ముగిసే వరకు రోజు తీసుకోవచ్చు. పానకం తయారీ విధానం: బెల్లాన్ని చిన్న ముక్కలుగా తరగండి. ఒక లీటర్ నీటిలో బెల్లాన్ని వేసి బాగా కలిపి కరిగించండి. ఈ బెల్లం నీటిలో మిరియాల పొడి, సొంటి పొడి, యాలకుల పొడి, నిమ్మరసం, ఉప్పు, పచ్చకర్పూరం వేసి బాగా కలపండి. చివరిగా తులసి దళాలు వేసి కలిపితే పానకం రెడీ. వడపప్పు తయారీ: పెసరపప్పును శుభ్రంగా కడిగి అరగంట పాటు వేడి నీటిలో నానబెట్టండి. నీరు వడకట్టి గిన్నెలో వేసుకోండి. అందులో తరిమిన పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి తురుము, కొత్తిమీర వేసి బాగా కలిపితే వడపప్పు సిద్ధం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.